అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, మరోసారి మీ ముందుకు ఒక అద్భుతమైన టాపిక్తో వచ్చేసాను. ఈ రోజు మన టాపిక్ ట్రాఫిక్. ఈ వర్డ్ వినగానే చిరాకు పుడుతుంది, నోట్లోంచి బూతులు వస్తుంటాయి, కొంతమందికి బీపీ పెరుగుతుంది, మరి కొంతమంది ఏకంగా గొడవకే దిగుతారు. అసలు ఎందుకు ట్రాఫిక్ అంటే మనకి ఇంత చిరాకు, కోపం? ఎందుకంటే ఎవరికీ గంటల తరబడి వెయిట్ చేయడం ఇష్టం ఉండదు. అందరికీ టైంకి పని అయిపోవాలని కోరిక. కొంతమందికి ఏదో ఎమర్జెన్సీ ఉంటుంది, దాని వలన తొందరలో ఉంటారు. చాలా మంది ఎస్పెషల్లీ యూత్ కిక్ కోసం బండి ఫాస్ట్గా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తారు, అందుకే తొందరలో ఉంటారు. ఇవి కాకుండా మరెన్నో కారణాలు కావచ్చు. ఏ కారణం లేకున్నా వెయిట్ చేయడం ఎవరికీ ఇష్టం ఉండదు. అందుకే వెయిట్ చేసి చేసి చిరాకు మరియు కోపం వస్తుంది. మరి ఇంతలా మన జీవితాన్ని ఎఫెక్ట్ చేస్తున్న ట్రాఫిక్ గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆ బొక్కలే ట్రాఫిక్ గురించి తెలుసుకోవడానికి ఏముంది, ఎవరో కొంతమంది ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అందరం ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అంతే కదా, ఇంకేముంటుంది చెప్పుకోవడానికి అని కొంతమందికి అనిపించవచ్చు. నిజమే, ఇందులో కొత్తగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ ఇదే ట్రాఫిక్ వల్ల మీ ఉద్యోగం పోతే, ఇదే ట్రాఫిక్ వల్ల మీకు కావలసిన వారి అంబులెన్స్ ఇరుక్కొని వైద్య సేవలు సమయానికి దొరక్కపోతే, ఫ్యామిలీతో సినిమా కని షికారు కని బయలుదేరి ట్రాఫిక్లో ఇరుక్కుంటే, ఇదే ట్రాఫిక్ వలన అయ్యే కాలుష్యంతో మీకు లంగ్స్ లేదా హార్ట్కి సంబంధించిన రోగాలు సోకితే అప్పుడు దీని గురించి చర్చించడం తప్పనిసరి అయిపోతుంది. మన తెలంగాణ, అందులో మన హైదరాబాద్ గత పది సంవత్సరాల్లో విపరీతంగా అభివృద్ధి చెందింది. అభివృద్ధి వలన ఉద్యోగ అవకాశాలు పెరిగాయి, బిజినెస్ అవకాశాలు పెరిగాయి, విద్య మరియు వైద్య రంగాల్లో అభివృద్ధి జరిగింది, ఎంటర్టైన్మెంట్, సినిమా రంగాల్లో అభివృద్ధి జరిగింది. ఇన్ఫాక్ట్ ప్రతి రంగంలో అభివృద్ధి జరిగింది. వీటన్నింటి వలన హైదరాబాద్లో బయట నుంచి వివిధ కారణాల వల్ల వచ్చిన జనాభా బాగా పెరిగింది. ఒక రిపోర్ట్ ప్రకారం కేవలం పర్యాటకుల డేటా ఈ విధంగా ఉంది. దేశీయ పర్యాటకులు రెండు వేల మూడు నుంచి రెండు వేల పదమూడు వరకు మూడున్నర కోట్ల మంది వచ్చారు. అదే విదేశీ పర్యాటకులు అరవై లక్షల మంది వచ్చారు. టోటల్గా రెండు వేల మూడు నుంచి రెండు వేల పదమూడు వరకు నాలుగు పాయింట్ ఒక కోట్ల మంది పర్యాటకులు హైదరాబాద్కి వచ్చారు. అదే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు దేశీయ పర్యాటకులు అరవై మూడున్నర కోట్ల మంది వచ్చారు. విదేశీ పర్యాటకులు డెబ్బై ఐదు లక్షల మంది వచ్చారు. టోటల్గా అరవై నాలుగు డాట్ టూ ఫైవ్ కోట్ల పర్యాటకులు హైదరాబాద్కి వచ్చారు. ఉద్యోగాల గురించి వచ్చిన వారి సంఖ్య ఈ విధంగా ఉంది. ఈ డేటా కేవలం రెండు ఫీల్డ్స్ కి చెందినవి మాత్రమే, అది కూడా రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు. నిర్మాణ రంగం కార్మికులు టోటల్ యాభై లక్షల మంది వచ్చారు. IT ITES రంగ ఉద్యోగులు నాలుగున్నర లక్షల మంది వచ్చారు. టోటల్ గా యాభై నాలుగున్నర లక్షల మంది ఉద్యోగానికి వచ్చారు. ప్రతి రంగంలో ఉద్యోగ అవకాశాలు ఉండడం వలన ఈ సంఖ్య ఇంకా చాలా చాలా ఎక్కువ ఉంది. మీరు పక్కా లోకల్ అయితే మీరు చాలా కొత్త విషయాలు గమనించి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, విదేశీయులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. అంటే హాస్పిటల్స్లో, రెస్టారెంట్స్లో, హైటెక్ సిటీ, మాల్స్లో వగైరా వగైరా స్థలాల్లో కనిపిస్తున్నారు. ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ మరియు నేషనల్ రెస్టారెంట్ కానివ్వండి, కార్స్ కానివ్వండి, బ్రాండ్స్ కానివ్వండి, షాప్స్ కానివ్వండి, హైదరాబాద్లో కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఒక రాష్ట్ర ఎదుగుదలకు మంచివే, కానీ ఇవి ట్రాఫిక్ లాంటి సమస్యల్ని కూడా పెంచుతాయి. ట్రాఫిక్ సమస్యను పూర్తిగా పరిష్కరించడం కేవలం ప్రభుత్వం వల్లనే అవుతుంది. వింతైన విషయం ఏమిటంటే, అధికారంలో రాకముందు రాజకీయ నాయకులు అన్నీ మేమే చేస్తామంటారు, కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ బాధ్యత అంతా ప్రజలది అంటారు. కానీ ప్రాక్టికల్ గా చూసుకుంటే ఈ బాధ్యత కేవలం ప్రభుత్వానిదే. ఎందుకంటే వారికి ప్రతి విషయంలో, ప్రతి డిపార్ట్మెంట్లో అధికారం ఉంది కాబట్టి. వారి చెప్పిందే అధికారులు వింటారు, వారు చెప్పిందే ప్రజలు కూడా వింటారు. ప్రజలు వినరు అన్నది అవాస్తవం. జానెడు మంది తప్పించి అందరూ ప్రజలు వినేవాళ్లే. అలా అని ప్రభుత్వం ఏమీ చేయట్లేదని కాదు. ఫ్లైఓవర్లని కట్టిస్తున్నారు, మెట్రో రైల్ని అమలు పరిచారు, రూల్స్ పాటించని వారిపై భారీ మాత్రంలో ఫైన్స్ ని పెంచారు. ఏ కారణం వల్లనో తెలియదు కానీ ప్రభుత్వ అధికారుల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అన్ని విధాలుగా టాలెంట్ కనిపించట్లేదు. వారిచ్చే ప్లాన్స్ నే కదా ప్రభుత్వం ఆమోదిస్తుంది. వారు గనక ప్లానింగ్ సరిగ్గా చేయకపోతే ప్రభుత్వాన్ని ఆరోపించి ఉపయోగం లేదు. రోడ్లు వైడనింగ్ చేయాలన్నారు, ప్రభుత్వం ఆమోదించింది. కానీ ఆ పెద్ద రోడ్ల ప్లానింగ్ సరిగ్గా ఉండదు. దానివల్ల ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతాయి. ప్లానింగ్ లో డ్రైనేజీలు కావచ్చు, జీబ్రా క్రాసింగ్లు కావచ్చు, ఫ్లైఓవర్ ప్లానింగ్ కావచ్చు, మరే నిర్మాణాత్మక కార్యక్రమం కావచ్చు, అన్ని ఇన్వాల్వ్ అవుతాయి. దశాబ్దాలు మారుతున్నా ప్లానింగ్ మారట్లేదు. వీరు సరిగ్గా ప్లాన్ చేయకపోవడానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ ట్రాఫిక్ సమస్యకు ముఖ్య కారణం మాత్రం ఇంప్రాపర్ ప్లానింగే. ట్రాఫిక్ సమస్యలకు ఒక ముఖ్య కారణం రోడ్డు సమస్యలే. రోడ్డు సమస్యల్లో డ్రైనేజీ పనులు, రోడ్డు నిర్మాణ పనులు, జీబ్రా క్రాసింగ్ లేదా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకపోవడం, అవసరమైన దగ్గర స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం, అనవసరమైన దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఉండడం, ట్రాఫిక్ సిగ్నల్స్ పని చేయకపోవడం, అవసరమైనంత ట్రాఫిక్ సిబ్బందులు ఉండకపోవడం, వర్షం నీళ్లు రోడ్డుపై రావడం వగైరా వగైరా, ఇవన్నీ రోడ్డు సమస్యలే. వీటిని పరిష్కరిస్తే ఎనభై శాతం ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించినట్లే. మంచి ప్లానింగ్ లేకుండా వీటిని ఎన్నడూ పరిష్కరించలేము. మన హైదరాబాద్ని పర్ల్ సిటీ అని కూడా అంటారు. అంతర్జాతీయ లెవెల్లో గుర్తింపు కూడా ఉంది. ఆపై ఇది గ్లోబలైజేషన్ తరుణం. మన IT వాళ్ళు ఫారెన్ కి వెళ్ళి సర్వీసులు అందించినట్లు మనం కూడా ఈ రోడ్డు సమస్యల్ని మరియు ట్రాఫిక్ సమస్యల్ని పూర్తిగా అరికట్టడానికి వేరే దేశాల నుంచి టీమ్స్ ని రప్పించాలి.
వారిని మన అధికారులతో కలిసి పనిచేసేటట్టు చేయాలి. వీరందరూ కలిసి పక్కాగా మంచి ప్లాన్ వేసి రోడ్డు సమస్యల్ని పూర్తిగా పరిష్కరించాలి. ప్రజలు మాత్రం ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని ఎలాగైతే సహకరించారో ఇక ముందు కూడా అలానే ప్రభుత్వాన్ని సహకరించాలి. ట్రాఫిక్ రూల్స్ ని పాటించాలి. ప్రజల్లో ముఖ్యంగా పేరెంట్స్ తమ పిల్లలకి కారు లేదా బైక్ ఇవ్వాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు వహించాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి కారు కానీ బైకు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. కొంతమంది పేరెంట్స్ వారి పది సంవత్సరాల పిల్లోడు కానివ్వండి, ఆడపిల్ల కానివ్వండి, పన్నెండు సంవత్సరాల పిల్లోడు కానివ్వండి, ఆడపిల్ల కానివ్వండి, బైక్ లేదా కారు నడుపుతుంటే ఏదో పెద్ద పీకేశారన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అందులో ఏదో గొప్ప అని అనుకుంటూ ఉంటారు. అలాంటి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని మీరు మీ బండి ఇచ్చి రోడ్డు మీద పంపారంటే వారి జీవితానికి ప్రమాదంతో పాటు ఇతరుల జీవితానికి ప్రమాదం కల్పించే పని చేస్తున్నారు. ఆ పైగా శిక్షకు కూడా అర్హులవుతారు. హైదరాబాద్ లో మైనర్ పిల్లలకు వాహనం ఇచ్చిన తల్లిదండ్రులకు, యజమానులకు ఈ శిక్షలు ఉన్నాయి. జరిమానా వచ్చేసి ఇరవై ఐదు వేలు, వాహన రిజిస్ట్రేషన్ రద్దు ఒక సంవత్సరం వరకు అవుతుంది, జైలు శిక్ష గరిష్ట మూడు సంవత్సరాల వరకు రావచ్చు. మైనర్ కు డ్రైవింగ్ లైసెన్స్ ఇరవై ఐదు ఏళ్ల వరకు అర్హత ఉండదు. ఇది భారత మోటార్ వెహికల్స్ చట్టం section one ninety nine A ప్రకారం అమలులో ఉంది. మేము పర్సనల్ గా నోటీస్ చేసింది ఏంటంటే, చూడ్డానికి పెద్దవాళ్లే ఉంటారు కానీ డ్రైవింగ్ సెన్స్ ఉండదు. డ్రైవింగ్ సెన్స్ అంటే వారు బైక్ మీద వెళ్తున్నప్పుడు బైక్ ట్రాక్ సపరేట్ గా ఉంటుంది, కానీ వారు హై స్పీడ్ ట్రాక్ లో బండిని నడిపిస్తుంటారు. అదే విధంగా కార్ నడిపిస్తున్నప్పుడు హై స్పీడ్ ట్రాక్ లో స్లోగా నడుపుతారు, స్లో స్పీడ్ ట్రాక్ లో ఫాస్ట్ గా నడుపుతారు. కార్ అయినా బైక్ అయినా రాంగ్ రూట్ లో నడుపుతుంటారు. సిటీలో హై బీమ్ లైట్ వేసి నడుపుతుంటారు. నో పార్కింగ్ దగ్గర పార్కింగ్ చేయడం, పార్కింగ్ దగ్గర రాంగ్ పార్కింగ్ చేయడం చేస్తుంటారు. ఈ మధ్య హైదరాబాద్ లో కడుతున్న మాక్సిమం ఇళ్లలో స్పేస్ ని సేవ్ చేయడానికి పార్కింగ్ లేకుండా కట్టించుకుంటున్నారు. బండిదేముంది బయట పెట్టించులే అని అనుకుంటారు. అలా వారు బయట పెట్టిన బండ్ల వల్ల కూడా ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతుంటాయి. ఇండిపెండెంట్ హౌస్ అయినా కానీ, రోడ్ల పైన కమర్షియల్ షాపులైనా కానీ ప్రాపర్ పార్కింగ్ వ్యవస్థ లేకుంటే అలాంటి ఇళ్లన్నీ బిల్డింగ్లని పర్మిషన్ ఇవ్వకూడదు. ఇవన్నీ డ్రైవింగ్ సెన్స్ లేని వాళ్ళు చేసే పనులు. హైదరాబాద్ లో ప్లానింగ్ సరిగ్గా ఉండి ప్రజలు సెన్సిబుల్ గా బండిని నడుపుతున్నప్పుడు సిటీలో ఎంత పెద్ద ఈవెంట్ జరిగినా, ఫర్ ఎగ్జాంపుల్ గణేష్ చతుర్థి కానివ్వండి, రంజాన్ నెల కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, మరే పండుగ ఉన్నప్పుడు కూడా ట్రాఫిక్ సమస్య ఉండదు. అంబులెన్స్ కి, ట్రావెల్స్ వాహనాలకి, కన్స్ట్రక్షన్ వాహనాలకి, విఐపి వాహనాలకి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాలకి మంచి ప్లానింగ్ తో వ్యవస్థ కల్పిస్తే ట్రాఫిక్ ని పూర్తిగా అరికట్టగలుగుతారు. ఓవరాల్ గా ట్రాఫిక్ సమస్య ఒక ప్రభుత్వ సమస్య. ప్రభుత్వం మంచి ప్లానింగ్ తో పరిష్కరించాలి. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ప్రభుత్వానికి తోడుగా నిలుస్తారు. ప్రతిసారి ప్రజలే బాధ్యులు అని చేతులు దులుపుకోవడం కంటే మంచి ప్లానింగ్ తో ట్రాఫిక్ సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలి. ఇదే ఆశతో ప్రోగ్రామ్ ని ముగిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి ప్రోగ్రామ్స్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.